హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. Friends, సమ్మర్ లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ మా కోసం అయితే మురుకులు, చెకోడీలు మేము వెళ్ళేసరికి అయితే చేసింది. ఆ వీడియో ఇందులో లేదు. ఆ తర్వాత అక్క వాళ్ళు వచ్చిన తర్వాత, తమ్ముని కొడుకు బర్త్డే అయిపోయిన తర్వాత అయితే మేము ఏమేమి చేసుకున్నామో ఈ వీడియోలో ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే క్లిప్స్ తీసి వీడియో క్రియేట్ అయితే చేసి పెట్టాను. ఇన్ని రోజుల నుండి అసలు వీలు కావట్లేదు ఆ వీడియో క్రియేట్ చేసి పెట్టడానికి. ఈరోజు అయితే వీలైంది ఫ్రెండ్స్. ఈ క్లిప్లో ఏమేమి అప్పాలు చేసినాము, ఏమేమి చేయలేదు అనేది ఉంటుంది. అరిసెలు, గ్యారెలు అయితే చేయలేదు. అరిసెలు వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్. షార్ట్ వీడియో తీసి అయితే షార్ట్ వీడియో పెట్టాను. అరిసెలు కూడా చేసుకున్నాము. బర్త్డే అయిన తర్వాత అక్క వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అరిసెలు మా మరదలు నేను కలిసి అయితే చేసాము. ఆ వీడియో అయితే ఇందులో లేదు. ఇంకా ఏమేమి చేసామనేది ఈ ఫుల్ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.
తాళం చేయి వేసుకొని రా పండు, తాళం చేయి.
अच्छा पार्टी है पूरा।
नहीं दे तुम्हें। ఫోన్ కావాలట. సోడు తీస్తాను లైట్. తీసిన. ఇంతకన్నా పిచ్చి పిచ్చి చేస్తున్నారు.
क्या देख रहा रे?
गुड बाय बैड बाय तू।
तू गुड बाय बैड बाय।
Good bye.
बोल रहे हैं। तू गुड बाय बैड बाय। నువ్వు వీని పైన కూర్చోబెడదాము సప్పియాక.
రేకుల పైన కూర్చోబెట్టు, రేకుల పైన కూర్చోబెట్టు.
ऊपर बिठाना।
ते वीडियो निकाल रहे चौक में।
కూర్చోబెట్టరా, మీద పెట్టు.
अल्लाह मैं। తినొచ్చా నాన్న అవి? తినొచ్చా? తినొచ్చా అవి?
కారం కలపలే.
ఉమ్?
కారం కలపలే.
ఇంకా.
దాంట్లో ఉప్పు కారం అమ్మేస్తుందా?
అట్రే, అట్రే.
డిస్టర్బ్ చేయడం. కెమెరామ్యాన్.
నాయకా, అబ్బి, అబ్బి నాయకా, నాయకా, నాయకా. ఇకిలే. ఇకిలే.
ठीक है।
అందే క్యానీ బారు. సాల్తే కారం ఉంటుంది.
ఎక్స్పీరియన్స్ కొట్టి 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 ఉన్నది. కలిపి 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 కలిపి.
ఇంకా
ఏం లేదు కదా, అంతే.
అప్పుడు చేసి అమ్మేది మనం. ఇప్పుడు రెడీమేడ్ కానీ అప్పుడు ఇప్పుడు రెడీమేడ్ వస్తాను. అప్పుడు రెడీమేడ్ ఎక్కువ ఉన్నాయి తక్కువ.
అదే.
చేసి అమ్మేది. ఎన్ని కిలోలు ఎన్ని.
ఇక మొత్తం ఇక సమానం అను.
ఇంకా కొద్ది అడుగు.
ఈడ కలుపుతా ఆడ తుమ్ములు వస్తానే నీకు.
అది కారం.
तार मिला है इसमें।
మిర్చి.
డన్ డన్ బోల్, done done. Super super.
Super.
Super అంటే గిట్లా.
Done super.
Super super.
పొద్దున వస్తాం అక్క, 10 గంటల 9 గంటల వరకు అన్నీ. పెరుగు పెరుగు కలపాలి.
చెమ్మడే పడతాయి నీళ్ళు.
ఎక్కువ ఎంజాయ్ చేయండి కదా తీటుంటే.
ఇలా నీళ్ళు తెస్తా.
మరి కొట్టకుండా తిట్టకుండా వచ్చి అడ్డేసి.
అవన్నీ అమ్మ.
పెట్టలేదానే?
పెట్టద్దు, ఇదే కదా.
ఏమో డిమార్ట్లో నౌకరు చేస్తా అంటుంది. సగం పూట పోతుందట. పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం 5 గంటలకు పోయి రాత్రి
పోనీ పెరుగు రావాలి, పెరుగు వస్తుంది బయట తిరుగుతానే సార్. బయట.
నీకే వాసన ముక్కు ముక్కు వాసన మురుగులు పోయి ఎంతమంది దాన ధర్మం చేసిందో.
వాళ్ళంతా పంపి.
కలర్ ఎప్పుడు ఎత్తారా? కలర్ ఎప్పుడు ఎత్తారా?
కలరా దేనికి?
కలర్ ఎత్తారు కొందరు ఇప్పుడే. పెట్టు మరి.
అబ్బా కూర్చున్నాడు.
కూర్చొని నిద్ర మధ్యలోకి వెళ్ళి లేచి వచ్చింది.
రాగానే పని చేస్తా.
7 అవుతుంది. ఎట్లా 10 అవుతుంది కదా.
10 అయితేనే ఉండేమన్నా నేను వరకు పని వరకు. అప్పటి అడిగి లేకపోయా.
ఏంది? నెయ్యి.
అటు పక్క ఉండేసరికి
అదే వండుకున్నాను.
ఉడకపోసినట్టున్నది.
ఎందుకు అలా ఫ్యాన్ లేవా?
ఫ్యాన్ ఏడేసుకొచ్చి కూలర్ వేసి లేలే. ఇవాళ కూలర్ లేలే కదా.
వేసి దానిలో అందులో వేసి ఎందుకు ఇంకా గారెలు ఏమన్నా ఇక గారెలు
వేసి
గార్లద్దు.
ఇష్టం. మరి పిండి కొంచెం అవుతుంది, పిండి పట్టి.
గార్లద్దు కానీ సకినాలు చేసుకుంటే మంచి.
సకినాలు ఇప్పుడు పట్టరట.
పట్టరట్నా?
అరిసెలకు పడతలే. ఆమె సకినాలు ఏంది, అరిసెలు ఏంది, ఒకటే కదా.
రెండు ఒకటేనా?
రెండు ఒకటే. అడుగుదా ఆగు మరి మళ్ళీ.
ఆడు.
సకినాలు రెండు ఒకటే కానీ.
कौन कौन मंगा लिए बाहर से? कौन मंगाए?
అటు పెట్టు.
तुम लोग मंगा लिए?